Hello friends, welcome back to Meenakshi channel. ఇప్పుడు వేడి వేడి ఉల్లిపాయ పకోడీ చేయబోతున్నాను. దానికి కావాల్సింది అరకిలో శనగపిండిని తీసుకున్నాను. ఇలా అరకిలో శనగపిండిని మంచిగా ఉండలు లేకుండా చేసుకొని two tablespoon salt, half teaspoon పసుపు, టూ టేబుల్ స్పూన్ కారం వేసి కొద్దిగా కరివేపాకు వేసి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ తరగచ్చు. ఇలా పొడుగ్గా తరుక్కుంటే పకోడీకి చాలా బాగుంటాయి. ఇలా ఉల్లిపాయలు వేసి కొద్దిగా జీలకర్ర వేసి మంచిగా ఫస్ట్ ఇలా పిండి అంతా ఉల్లిపాయ ముక్కలకి తగిలేలా కలిపాక కొన్ని కొన్నిగా వాటర్ వేసి పిండిని మెత్తగా కలుపుకోవాలి. ఇలా బాగా పిండి అంతా మిక్సీ చేసుకోవాలి. ఇలా మంచిగా ఉండలు లేకుండా కలుపుకోవడం వల్ల పకోడీ బాగా వస్తుంది. ఇప్పుడు కొద్దిగా కొద్దిగా వంట సోడా వేసి మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. మనం పకోడీకి ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇలా ఆయిల్ హీట్ ఎక్కాక ఇలా కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇలా ఆయిల్లోకి వేయాలి. ఇలా నూనె వేడిగా ఉన్నప్పుడు మాత్రమే వేయాలి పకోడీ, లేదంటే పకోడీ సరిగా రాదు. ఇలా పిండి వేయంగానే బబుల్స్ అన్నీ రావాలి. ఇప్పుడు ఇలా మంచిగా ఫ్రై చేసుకొని బబుల్స్ అన్నీ కొంచెం తగ్గిపోయాక మంచి కలర్ మారాక పకోడీ తీసి సర్వ్ సర్వ్ చేసుకుంటే వేడి వేడి ఉల్లిపాయ పకోడీ రెడీ. ఇలా సాయంత్రం స్నాక్స్ అలాంటి టైంలో ఇలా పకోడీ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇలా వర్షాకాలంలో అయితే ఇంకా బాగా ఉంటుంది వేడివేడిగా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.